Hi, welcome to Radhika Rangavalli. అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. ఇదైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినాక అనమాట vlog. అయితే మా అమ్మ మా చిన్నప్పటి నుంచి కూడా యాప చెక్కని నానబెట్టేది అనమాట. ఎండాకాలంలో తాగుతారు, తెలంగాణ వాళ్ళకైతే బాగా తెలుసుంటుంది. తెలియని వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, ఎప్పుడు చూడని వాళ్ళు. మీరు తాగేవారా చిన్నప్పుడు చెప్పండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు.
ఇది యాప చెక్క. యాప చెక్క అలా నానబెట్టిన వాటర్లో నానబెట్టి తాగుతారనమాట. 3 డేస్ తాగుతారు. ఎందుకు తాగుతారంటే చెమటకాయలు వేడి, ఒంట్లో వేడి పోవడానికి ఇట్లా నానేస్తుంది అనమాట. ఎవ్రీ ఇయర్ మా అమ్మ నానేస్తుంది. నేను వస్తానంటే ఇది కంపల్సరీ నానబెట్టేది అనమాట. ఎందుకో ఏమో. ఇగో అదే ఇక వేడి, ఈయన ఒంట్లో వేడి తగ్గడానికి ఈ వాటరు 3 డేస్ కంటిన్యూగా తాగుతారు. మళ్ళీ రేపు తాగేటప్పుడు చూపిస్తాను నేను. కుండలో నానబెట్టుకోవచ్చు. ఇక మా అమ్మ స్టీల్ అడ్డలో నానబెట్టింది. రేపు తాగేటప్పుడు చూపిస్తాం మళ్ళీ. అమ్మో కటిక చేదు ఉంటుందిరా చోటు,
అంతే అంటారా?
వాసన వామిటింగ్ వస్తుందిరా నాయన.
కానీ అప్పుడు ఎంజాయ్
చక్కెర ఉన్నాయా?
చేసిన.
చక్కెర అన్నా చేసుకో.
చోటు తాగుతావా కొంచెం? తాగు, మంచిదిరా నీకు. కుక్క కరిచింది కదా అప్పుడు.
బెల్లం ఏ దాంట్లో?
బెల్లం కాదు మంచిది, చెమటకాయ రాదు, వేడి తగ్గుద్ది.
అది చల్లగా ఉండాలి మరి, చల్లగా లేదు.
రేపు తాగాలి, నీ సంగతి రేపు ఉన్నది.
అది చల్లగా లేదు. అది నన్ను చల్లగా చేయాలంటే ఫస్ట్ అది చల్లగా ఉండాలి.
నేను చల్లగా చేయడానికి అది చల్లగా ఉండాలా.
చల్లగానే లేదు అది.
చాలా మంచిది. చిన్నప్పుడు తాగిపించేది మా అమ్మ, కంటిన్యూగా తాగేది. మేము 2-3 ఇయర్స్ తాగిన, నేనైతే 2-3 ఇయర్స్ తాగినట్టున్న, తర్వాత తాగలే. కానీ అబ్బో పొద్దు పొద్దునే ఇది ఒక పరీక్ష మాకు, ఒక ఎగ్జామ్ లేక ఒక ఎగ్జామ్ లెక్క. మూత పెట్టాడు పెట్టిపోయిగా. దా చోటు దా,
బనానా
చోటు నువ్వు తాగుతురా.
ఇగో ఇగో దా, ఇగో ఇదే
బురుషుక్కన
బ్రష్
చెరుకు రసం
ఈ చిన్న గ్లాస్ తాగాలి.
చేసుకోలేదారా?
లెక్కున్నది.
చెరుకు రసమే అనుకో కొద్దిసేపు. నువ్వు పట్టుకోరా అటు. తాగిగా గుట్ట గుట్ట తాగి చక్కెర పోసుకో, లేకపోతే
చక్కెర నా ముందు పెట్టినప్పుడు
చక్కెర అట దేవే, చక్కెర ముందట పెట్టినాకనే తాగుతాడట. తాగట తాగ, నువ్వు తాగు ఫస్ట్, నువ్వు తాగు ఫస్ట్. తాగు, ఏం కాదు.
చక్కెర పెట్టు నా ముందు.
నిన్ను చూసి నేను తాగుతా చోటు.
ముఖం కడగదా బండి ఎప్పుడు బురుష్ ఉన్నది చూడు.
బ్రష్ చేయరా నువ్వు?
కానీ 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 బుడుగుడు గుడుగుడు తాగేసి అవి చక్కెర నోట్లో పోసుకో, తాగు.
బనానా.
తాగు.
తాగకుండా చక్కెర నోట్లో పోసుకుంటుందిరా.
అరే మింగు చక్కెర, ఈ మింగు చక్కెర మింగు.
మింగురా, మొత్తం ఉంచేసిండు.
ఏముంది వాళ్ళ మింగు మింగు ఆ చక్కెర మింగు, చక్కెర మింగు ఫస్ట్.
మింగు మింగు, అదే ఆ బుక్కన పోసుకో ఇక. ఆ బుక్క పోసుకో, ఆ బుక్క పోసుకో. నీకు చెమటకాయలు కావు, మంచిది
ఇంత హాయిగా తెల్లగా అవుతుంది ముఖం తెలుసా, వైట్ అవుతుంది,
మంచిది రా. చెత్తనా క్లీన్. నులి పురుగులు ఉంటాయి కదా చిన్నపిల్లకి, అవి కూడా తీసేస్తాయి, బయట పడేస్తుంది.
అన్ని బయట పడతాయి.
కానీ కానీ ఆయనతో పోసుకో, ఒక్క బుక్కన పోసుకో ఇక.
ఒక బండి చూడు ఎట్లా తాగుతాను ఒక్కసారి పట్టు.
మూసుకో. బనానా చూడు ఎట్లా తాగుతాడు, అంత పెద్ద గ్లాసు తాగుతాడు.
పట్టు పట్టు. ఆ పెద్ద గ్లాస్ తాగుతాడు వాడు.
తాగురా
షర్ట్ వేసుకోపోయినా.
తాగు.
కానీ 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 అయ్యో,
బండి బండి
బనానా తాగను.
అంత కిందనే పోయింది. అగో అంత కిందనే పోయింది.
అసలు వాడు పోనీయలే లోపలికి.
మొత్తం బయటికే అన్నాడు. నాలుక మీద పోస్తాను ఇంద్ర, గొంతులో పోసుకో.
గొంతులో పోసుకోవాలి.
కానీ కానీ
అరే గుట్టుకెత్తే అయిపోయారా? పడితే మోషన్స్ అలా బొచ్చడి పురుగులు వస్తాయి తెలుసా కడుపులే, నూలు పురుగులు.
చేదు ఉంటుంది గంతే. కానీ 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 వేసుకో. కొంచెమే ఉన్నది రాగో, గదే ఉన్నది కదా ఇక. అంత కిందనే పోయింది.
ఒకటి చూడగా గుట్ట గుట్ట
కానీ కానీ
ఇక
మింగు.
నంజు
నంజ కాదురా, మొత్తం ఉంచేసినావు. నీ ఏం తాగలే అసలు నువ్వు. చక్కెర ఇక వేస్ట్ చక్కెర.
కడుపులే వాళ్ళే, కడుపులే వాళ్ళే.
నువ్వు వేస్ట్, తాగనే తాగలే అసలు నువ్వు. కానీ ఇక కానీ కానీ చక్కెర కాదురా, ఫస్ట్ అది పోసుకో. మింగేసేయ్ మింగేసేయ్ మింగేసేయ్. ఏ ఏ మింగరా, అది కూడా పోసుకో. ఆయనతో పోసుకో ఇక, అంత పోసుకో, ఆయనతో పోసుకో.
అదే
ఇది పోసుకో, ఇది అది అది కానీ అది కానీ కొంచెమే ఉన్నది. అగో ఏమొస్తుంది, ఏడుపు వస్తుంది. చూసారు కదా మా చిన్నోడు ఎట్లా చేసిండు. నాకు ఇప్పుడు చూసుకుంటుంటే నవ్వు వస్తుంది అనమాట అసలు.
అమ్మ నేను చక్కెర మానేసిన, వద్దు, వేరే బెల్లం ఉంది.
వద్దు, ఏమి నాకు తాగు.
ఇట్లనా? ఇలా కదా.
లక్షలు అంతా పోతుంది.
తాగురా బాబు తాగు.
అంతా అంతా
ఏ ముందే కదా తాగుతావా?
మరి అది కానీ అట్లా కాదురా, గుట్ట గుట్ట తాగాలి అట్లా.
టేస్ట్ చూసి మళ్ళీ
స్లోగా స్లోగా తాగుతాను నువ్వు, ఫాస్ట్గా తాగు.
టక్క టక్క తాగాలి. మళ్ళీ అట్లా తాగద్దు.
కానీ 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 అయిపోయింది అయిపోయింది అయిపోయి అయిపోయి అయిపోయి. గ్లాస్ ఎత్తాలి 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 ఎత్తాలి.
వండి వండి వండి.
గంతే. మంచిగా తాగినరా నువ్వు, నాకే కష్టమవుతుంది, నేను తాగలేకపోతానా. వామ్మో ఖాళీ చేసిండ్రా గ్లాసు. ఇప్పుడు ఇక్షిత్ కాని పని ఉంటుంది ఇక. తాగు, గుట్ట గుట్ట తాగాలి. తాగు తాగు తాగు. పానీయం పానీయం అనుకోవాలి అంతే. అమ్మో మంచిగా తాగినవరు నువ్వు. వామ్మో చేదలేదా?
గడ్డ గడ్డి గడ్డి.
ఇక్కడ అంటే మేము ఇంట్లో ముచ్చట పెట్టుకుంటుంటే మా అక్క కొడుకు ఫోన్ మాట్లాడుతూ ఉన్నాడు రోడ్డు మీద, అంటే బయట అనమాట, మెయిన్ రోడ్డు మీద పాము కనబడింది మాకు. ఇక్కడేమో ఇంకా బోటి కర్రీ చేద్దామనేసి బోటి క్లీన్ చేస్తున్నారు.
ఇంత కొవ్వు ఉన్నది కదా, ఆయిల్ వేయకుంటే దీన్ని వేడి చేయాలి. వేడి చేస్తే కొవ్వు అంతా కరిగిపోతుంది. ఆ తర్వాత మనం ఫ్రై చేసుకోవచ్చు.
కానీ అక్కడ అన్న నా గ్లాస్ అక్కడ ఉన్నాను ముట్టుకోకుండా.
ఇక్కడ ముంజలు తెచ్చిళ్ళు అనమాట. మా ఊరంటేనే ఈతకాయలు ముంజలు ఇట్లా ఫేమస్ అనమాట. చిన్నప్పటి నుంచి కూడా అసలు స్పెషల్లీ ముంజల కోసం ఈతకాయల కోసం వచ్చేది మేమైతే సమ్మర్ హాలిడేస్కి ఒక 1 వీక్ అట్లా. కాకపోతే మేము వెళ్ళేసరికి అయిపోయినాయి, సీజన్ అయిపోయిందని అన్నారు. ఇదిగో ఈ 2-3 తెచ్చిళ్ళు. ఇంకా తర్వాత నెక్స్ట్ డే చాలా తెచ్చిండు అనమాట. ఇంకా ఇక్కడ తలకాయ కర్రీ చేస్తుంది అక్క. ఎందుకంటే ఇక్కడ హైదరాబాద్లో నాకు కొంచెం కష్టం అనమాట తలకాయ ఫ్రెష్ దొరకడము. అందుకే ఇంకా అక్కడికి వెళ్తే కొంచెం తలకాయనే వండుతారనమాట.
స్మెల్ అయితే అదిరిపోతుంది తలకాయ కూర, మస్తు మంచి స్మెల్ వస్తుంది.
అంటే హైదరాబాద్లో దొరకదని కాదు, దొరుకుతుంది. కాకపోతే ఇంకా నాకు ఎందుకో ఊళ్ళల్లో ఇష్టం అనమాట. ఇట్లా మేము వెళ్తే ఇట్లా తలకాయ బోటి ఫిష్ ఎక్కువగా అనమాట ఇవే. ఇంకా నాన్ వెజే, అంటే వెజ్ కూడా ఉంటుంది, కొంచెం ఎక్కువ నాన్ వెజ్ అనమాట. పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర 3 డేస్, ఇక్కడ 4-5 డేస్ ఉండి ఇంకా హైదరాబాద్ బయలుదేరినాం అనమాట. నేనేమో బిర్యానీస్ అట్లా స్పెషల్ అంటే అవి బాగా చేస్తా, అక్కనేమో ఫిష్ తలకాయ కర్రీ ఇట్లాంటివి బాగా చేస్తుంది అనమాట. ఇక్కడ అక్క వాళ్ళది ఇక్కడ ఇంటి ముందే మల్లె చెట్టు ఉంటుంది. ఇంకా రోజు ఈవినింగ్ అట్లా తెంపుకొని పెట్టుకునేది లేదు ఏం లేదు, కానీ నాకు ఎందుకు అల్లడము ఇట్లా చూసి మురిసిపోవడం చాలా ఇష్టం అనమాట. ఎందుకు అల్లడం బాగా ఇష్టము. ఇంకా అల్లేసి ఫ్రిడ్జ్లో అట్లా పెట్టేస్తూ ఉంటా. ఇక్కడ అమ్మ వాకిలి ఊడుస్తుంది. ఆ వాకిలి సౌండ్ కూడా అసలు వినక ఎన్ని రోజులు అవుతుందో అట్లా అనిపిస్తుంది ఊళ్ళల్లోకి వెళ్తే. మా ఇంట్లో అయితే అప్పట్లో మస్తు పిల్లులు ఉండేది. ఆ పిల్లులను చూస్తే ఇక నాకు అట్లా గుర్తొస్తూ ఉంటాయి అన్నమాట అన్నీ కూడా.
తిన్నారా నెయ్యి? నేను మొన్న వచ్చిన అమ్మ, మంచేనా? మంచిగానే ఉన్నారు.
కొడుకుని దగ్గర బయటకు వెళ్తలే, ఎండ కొడతాను.
ఎండ కదనే పోతాం ఇక రేపు. వామ్మో ఈ ఎండలు ఉండలేం ఉండలేం.
రాదురా బాలు మళ్ళీ బాలు పెడతారు రారు.
అబ్బో
నేను నిన్న కారు లేకుండా పోయినాను.
ఈ అమ్మ బంగ్లాలో అమ్మ అంటారు. ఇగో మా ఇంటి పక్కనే ఉంటుంది అనమాట.
ఉన్నదని కదరమ్మ, నీ ఉన్నదని
ఉన్న కాడికి పోయి పైసలు తెచ్చిన,
ఎందుకు పోతావా ఇప్పుడు?
రేపు పోతా.
నిన్న లేకపోతే పోయినావు అనుకున్నాను.
నిన్న ఉన్నానే,
కారు లేదు,
నిన్న నెక్కొండకు పోయినా.
ఎక్కువ పోయినావా? కారు లేకుండా రాధిక మొన్న ఎండ తట్టుకోవడానికి పోయింది కొత్తని అనుకున్నాను.
అదే మన
చెల్లె తట్టుకోలేకదే నేను.
ఎందుకు నా ఫోన్కి ఏమైంది, బ్లర్ వస్తుంది అంతా.
నైట్ అంతా బ్లడ్ వస్తుంది.
నేను తీసి.
అంటే నాకు సరిగా. ఆహా, కాదు, అట్లా కాదు. ఆహా. ఆహా.
పడిందిరా.
అన్న ఒకసారి అన్న.
ఈసారి.
అరే పెద్దమ్మ మంచిగా.
ఇదిగోండి, ఇవి నెక్స్ట్ డే అనమాట. ఇంకా ఇవే ఇక అసలు యాక్చువల్గా ఎక్కడ దొరకలేదంట ఊళ్ళో, అయిపోయినాయి సీజను మేము వెళ్ళేసరికి ఈ ఇయర్ అయితే. ఇంకా ఇవి ఈ మాత్రం ఎంజాయ్ చేసిన ముంజలు. ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, ముంజలైనా ఈతకాయలైనా విలేజ్ వాతావరణమైనా ఏదైనా కూడా అసలు నాకైతే మస్తు ఇష్టం అసలు. మా ఊరు కూడా చాలా బాగుంటుందండి, పక్కా పల్లెటూరు అనమాట. అసలు ఎవరైనా వస్తేనైతే అమ్మో ఏ ఊరురా నాయనా అన్నట్టుగా, అంటే అంత పక్కా పల్లెటూరు అనమాట. ఒకప్పుడైతే అసలు బస్సే లేదు నాకు తెలిసి కూడా, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి కూడా. ఇక కొంచెం నేను 6th class అట్లా ఒకటే పూట బస్సు వచ్చేది. ఆ బస్సు కోసం నిజంగా అదైతే అసలు ఎప్పుడైనా వీలున్నప్పుడు మా ఊరంతా కూడా నేను ఒక వీడియోలో ఒక vlog లాగా పెడతా, మంచిగా అనిపిస్తుంది అసలు విలేజ్, ఆ వాతావరణమే వేరే అసలు బాగుంటుంది, మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ మా అక్క కొడుకు ఇంకా అందరం ఎంజాయ్ చేస్తున్నాం అనమాట ముంజలు అమ్మ కోషిస్తూ ఉంటే. నేను మా ఊరి చెరువు మత్తడి వీడియోస్ కూడా పెట్టిన ఒక 2-3 లాస్ట్ ఇయర్. ఆ మత్తడి చెరువు దగ్గర కూడా ఇట్లా షార్ట్ ఫిలిమ్స్ వాళ్ళు వచ్చి షూటింగ్ కోసం వస్తూ ఉంటారనమాట. అది కూడా పెట్టినా, తెలియని వాళ్ళు ఉంటే చూడండి. ఈ ఇయర్ పెడదాం అనుకున్నాను కానీ ఎందుకో మరి వాటర్ రావట్లేవు ఈ ఇయర్ అయితే. అంటే ఎప్పుడైనా ఒక వర్షం 2 వర్షాలకు వచ్చేస్తుంది, మత్తడి వస్తుంది చెరువు, బాగుంటుంది, మంచిగా అనిపిస్తుంది అక్కడ కూడా. నేను డే బై డే పెట్టేది కదా వీడియోస్, కాకపోతే ఇప్పుడు ఇంకా డైలీ పెడుతున్నా, ఎందుకంటే ఇవి స్టోరేజ్ ఫుల్ అయిపోతుంది, అందుకనేసి ఇంకా డైలీ పెడదామని ఫిక్స్ అయిపోయినా.
నీళ్ళు పోయట్లేదు, వాటర్ మంచిగా తాగాలి నీళ్ళు.
ఈ వీడియోస్ అదే village vlogs అన్నీ అయిపోయేంత వరకు అయితే డైలీ పోస్ట్ చేస్తా, చూడండి. Thank you. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే please subscribe, like, share, comment. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.